హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి, ధన్యవాదాలు. ఇలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో మనము ఎప్పుడు కూడా తరచుగా కువైట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి కువైట్ గురించి లేకుండా నేను ఇప్పుడు కొత్తగా నాకు తెలిసింది కొత్తగా తాజా వార్త అన్నమాట. ఖత్తర్ గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో ఖత్తర్ గురించే మాట్లాడుకున్నాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అసలు మిస్ మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో ఖత్తర్కి వెళ్ళే వాళ్ళు ఇంట్లో పని మనిషి గురించి మాట్లాడుకున్నాం. ఖత్తర్కి వెళ్ళే వాళ్ళు అకామా లేని వాళ్ళు వెళ్తున్నారు. కువైట్కి వెళ్ళి ఫింగర్ పడిన వాళ్ళు మళ్ళీ కువైట్కి వెళ్ళలేరు, ఛాన్స్ అస్సలు లేదు. ఒకసారి గుర్తించుకోండి, ఒకసారి ఫింగర్ పడిందంటే ఇంకా మళ్ళీ కువైట్కి వెళ్తామేమోనని ఊహాగానాలతో అయితే ఉంటారు. కువైట్కి ఇంకొకసారి పోయే ఛాన్స్ అస్సలు ఉండదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఖత్తర్కైతే వెళ్తారు. పరిస్థితులు సరిలేకుండా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఖత్తర్కి ఖచ్చితంగా వెళ్తారు. ఖత్తర్కి వెళితే అక్కడైతే గన ఇంకా ఈ పాస్పోర్ట్ గీస్పోర్ట్ అంతా కూడా పాడైపోతుంది. పాస్పోర్ట్ ఉండదు, ఏమీ ఉండదు. ఫింగర్ వేసి కట్టుగుడ్లతో వచ్చేసిన వాళ్ళు మళ్ళీ వేరే దేశానికి వెళ్ళాలి కదా ఖత్తర్కి. అలాంటప్పుడు పాస్పోర్టు కొత్తదే, అన్నీ కొత్తదే. కాకపోతే ఆ దేశ ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొత్త ఊరే, అది పాతది అవ్వదు. కాబట్టి ఇరవై ఐదు వేలు కానించి పద ఇరవై వేలకు పైనే ఉంటుందిలే, మరీ అంత తక్కువ ఏమి ఉండదు. ఇరవై ఐదు వేలు ముప్పై వేలకు లోగానే ఉంటుంది జీతం అయితే. ఎక్కువైతే అస్సలు ఉండదండి. ఏం పనికి వెళ్తామో అదే పని ఉంటుంది. ఇప్పుడు వంట మనిషికి వెళ్ళినప్పుడు వంటే చేపిస్తారు, రానప్పుడు కూడా నేర్పిస్తారు. అంత కంగారేం పడద్దండి. సేమ్ భాష వచ్చిన వాళ్ళకి ఈజీనే, కువైట్లో భాష వస్తుంది వాళ్ళకి. ఇంకా అలాంటి వాళ్ళు వెళ్తారు కాబట్టి భాష అన్నది బాగా వస్తుంది. సేమ్ కొంచెం యాస అనమాట. ఇప్పుడు మన ఆంధ్ర వాళ్ళకి ఇక కాకినాడ సైడ్ అంటాం, అది ఎక్కడిదో మనకైతే తెలియదు. కాకినాడ వాళ్ళ మాటలు, కాకినాడ సైడ్ వాళ్ళ మాటలు, మన మాటలు అయితే కొంచెం తేడాగా ఉంటాయి చూడు, అలానే ఉంటాయి. అంత పర్ఫెక్ట్ అనేది ఏమి ఉండదు. కాకపోతే తెలుసుకోవచ్చు, వంట అంతా కూడా కొంచెం తేడా ఉంటుంది. ఇప్పుడు కువైట్లో మచ్చిపూస అన్నాన్ని ఏమంటాం ఇక్కడ, ఏడు వేరేలా అంటారు, వేరేలాగా అంటారు. కాబట్టి ఇంకా మనం కుదరా మరగ చేస్తాము వేరేలా, పేర్లు అయితే వేరేలాగానే ఉంటాయి. చేయడం కూడా సేమ్ చేయడమే, కాకపోతే పేర్లు అన్నది వేరే ఉంటాయి. మనకు భాష ఆడొచ్చులే, ఇక్కడ సేమ్ అదే అని అనుకోగాకండి. భాష వస్తుంది కొంచెం అట్లా అట్లా ఇబ్బంది ఏమైతే పడాల్సిన అవసరం లేదు. వంటలు అయితే కనుక వేరు వేరే ఉంటాయి, జీతాలు అయితే కనుక అంత మట్టుకే ఉంటాయి. కాకంటే ఎందుకంటే ఆ దేశంలో అయితే కనుక కొంచెం అన్నీ కూడా తక్కువే ఉంటాయంటండి ఫ్రెండ్స్.
డబ్బులు కావచ్చు, లేదంటే వస్తువులు కూడా అన్నీ కూడా బ్రహ్మాండమైన రేట్ అంట. రేట్ అయితే కనుక ధూమ్ధామ్గా ఉంటాయి. కువైట్లో లాగా అయితే మెండుగా అయితే ఉండవు. జీతాలు అయితే తక్కువ ఉంటాయి. ఎవరైనా కానీ మనకు పని తక్కువ ఉండాలి, మనకు వచ్చిన జీతమే చాలు అనుకునే వాళ్ళు ఉంటే మటుకు ఖత్తర్‌కైతే బెస్ట్. ఎందుకంటే వంట పనికి పోతే వంట పనే చేపిస్తారు, లేదంటే క్లీనింగ్కి వెళ్తే క్లీనింగే చేపిస్తారు, లేదంటే ఇంకా పిల్లల్ని చూడను పిల్లకాయలు చూడను వెళ్ళే వాళ్ళకైతే కనుక పిల్లకాయలనే చూసేకి తీసుకుంటారు. అన్నీ అయితే మిక్స్డ్ అయ్యే పని అయితే కనుక ఒక్క మనిషి దగ్గర చేపించరంట. పని అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నాకు అక్కడి నుండి నేను ఏదైనా తెలుసుకొని ఖచ్చితంగా అయితే చెప్తాను. నేను నాకు తెలియంది అయితే గన నేను ఇంతకుముందు చెప్పిన ఒకసారి రెండు వీడియోల్లో చెప్పినాను, మళ్ళీ అయితే చెప్పలేదు. ఎందుకంటే అక్కడ గురించి పర్ఫెక్ట్గా తెలియదు, న్యూస్ రాలేదనమాట, నాకు తెలియలేదు. మా వాళ్ళు అయితే ఉండారు, నీకు ఎట్ట తెలుసు ఎలా తెలుసు నన్నొచ్చు, లేదంటే మా మేడం కూడా చెప్తుంది అక్కడ సాబర్ ఎల్లు వచ్చింది, నేను వచ్చేసిన తర్వాతనే కూడా ఎల్లు వచ్చింది, మేము వెళ్ళి చూసినాము, అక్కడ గురించి తెలుసు కాబట్టి అయితే నేను మాట్లాడుతున్నాను. తెలియకుండా ఏది చెప్పను ఫ్రెండ్స్, తెలియకుండా ఏ ఇన్ఫర్మేషన్ అన్నది అస్సలు ఇవ్వను. మీరేం కంగారు పడద్దండి. ఖచ్చితంగా అన్నది నాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే మీరు మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని నేనైతే గన తీస్తాను. ఎందుకంటే మనకు సపోర్ట్ చేస్తున్నారులే, మనం భయం లేదులే అనేది కొంచెము ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. మీరు సపోర్ట్ చేయకుండా, సబ్స్క్రైబర్లు పెరగకుండా, వాచ్ టైం పెరగకుండా ఏమి ఉంటే నాకు టైం పాసు కాదు, మీకు టైం పాస్ ఏం కాదు. చూడండి వీడియోను లాస్ట్ వరకు చూడాలి. లాస్ట్ వరకు చూసి మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి విషయం కావచ్చు, అది చెడ్డ విషయం కావచ్చు, ఏదైనా నేను మాట్లాడే విధానం కావచ్చు, ఏదైనా ఉంటే కనుక నాకు చెప్తే మటుకు నేను ఖచ్చితంగా మంచిగా మాట్లాడేకైతే కనుక ఖచ్చితంగా ట్రై చేస్తాను. ట్రై చేసేదే కదా, ఖచ్చితంగా మాట్లాడతా. మీకు నా వీడియోలో ఏదైనా నచ్చింది ఏదైనా నేను చెప్తా ఉన్నా కానీ ఖచ్చితంగా అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేసే కొందరు అనుకుంటారు ఆడ కామెంట్ చేసి వాళ్ళకు పోస్ట్ చేసి అంత టైం ఉంది ఇంకొక వీడియో చూ చూడొచ్చు, కొంచెం నచ్చిపోతుంది తొందరగా మాట్లాడినప్పుడు తిరగలేదేమని అనుకోకండి. అట్లా తొందర తొందరగా మాట్లాడినప్పుడు అయితే కానీ కొంచెం అట్లా నతిపోతుంది అనుకోవచ్చు కదా. మనం ఆ వీడియో మెసేజ్ టైప్ చేసి ఆయనకు పోస్ట్ చేసే అంతసేపటికి ఇంకొక వీడియో తీసుకొచ్చని అనుకుంటారు కొందరు అనుకుంటారు. అందరు అందరినీ ఉద్దేశించి అయితే కాదండి. ప్రతి ఒక్కరూ కూడా చూసినప్పుడు ఇది మంచి చెడు అన్నది ఖచ్చితంగా అన్నది కామెంట్ చేయండి. నాకు సంతోషము. నేను ప్రతి ఒక్కరికి కామెంట్ చేస్తే రిప్లై ఇస్తున్నాను కదా. ఖచ్చితంగా అప్పుడే వెంటనే ఏకపోయినా కానీ మరుసటి రోజైనా నేను రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తే నా నేను ఎంతవరకు అనుకునింది అన్ జరిగింది, సాధించినానని నా వెనక ఉండేవాళ్ళు కూడా కొంచెం యూట్యూబ్ వీడియోస్ తీసుకోవాలన్నా, యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా కానీ వాళ్ళకు ఒక మోటివేషన్ అనమాట. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటూ ఉంటారు కొందరు, నీ వీడియోలు అక్కడ పోయే వాళ్ళకే యూజ్ అవుతాయి, యూజ్ఫుల్ అవుతాయి, ఇక్కడ ఉండే వాళ్ళకు కావు కదా, నువ్వు కుకింగ్ వీడియో తీయచ్చు కదా అనే మాట అంటా ఉండారు. నేను నాకు ఏదైనా కానీ బాగా పర్టికులర్గా మనకు బాగా తెలియాలా, మనకు ఒక వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ ఉండాలి. అందుకనే నాకైతే అక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలియని వాళ్ళకు చెప్పినట్టుంటుంది కదా అనేసి అందుకనేసి నేను వీడియో అన్నది చెయ్యాలని డిసైడ్ అయినాను. ఎవరు చెప్పింది కాదు, ఎవరు చేసింది కాదు. కుకింగ్ వీడియోస్ కొన్ని లక్షలాది మంది ఉన్నాయి, లక్షలు ఉన్నాయి వీడియోస్. కాకపోతే వాటిలో బాగా పాపులర్ అయ్యి బాగా సంపాదించే వాళ్ళు ఉండారు, జీరో అయినోళ్ళు ఉన్నారు, వదిలేసి ఏరో కంటెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. అవంతా కాకుండా నాకు ఇష్టమైంది, నాకు సపోర్ట్ చేస్తారు, మన వాళ్ళందరూ ఉండారు కదా అని ఆశతో అయితే నేను యూట్యూబ్ అన్నది స్టార్ట్ చేశాను. మీరందరూ సపోర్ట్ చేయండి, సరేనా? తొందర నేను చెప్పినాను కదా, ఇప్పుడు నేను అవి అసలు సబ్స్క్రైబర్లు చూసేదే సాలిడ్ చేసినాను, తలనొప్పి వస్తుంది. ఎందుకంటే బాగా గ్రోత్ అవ్వలేదన్నమాట. స్లో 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 అని స్లో ఉండకూడదండి. ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది, అది కూడా చూడలేదు మరి. ఒక వన్ ఇయర్ ముందుకి ముందు అవసరం లేదులేండి, ఆశలు ఎందుకు. నేనేం పెద్ద సెలబ్రిటీని కాదు, ఎవరికి తెలియలా. ఎన్నో అడవుల్లో ఊర్లో నుండి వచ్చి నేను యూట్యూబ్ చేసి తొందరగా నాకు వెయ్యి మందికి కావాలా, నాలుగు వేల గంటలు వాచ్ టైం కావాలని కోరలేదు. ఒక సంవత్సరం ముందు కన్నా మీకు అభిమానం కలిగి సంవత్సరానికి నన్ను ఒక్క స్థాయిలోకి తెస్తే చాలని నా కోరిక, నా డ్రీమ్ అండి అది. చాలా ఇష్టంతో నేను యూట్యూబ్ అన్నది స్టార్ట్ చేశాను. చాలా ఇష్టం కూడా నాకు. సంవత్సరం ముందుకి నాకు నేను అనుకునింది చేస్తారని నేనైతే గన ఆశగాను ఉండా. ఈ కళ్ళతో ఉండేది రెండు కళ్ళైతే ఆ రెండు కళ్ళల్లోనే వెయ్యి కళ్ళు ఎదురు చూపు అయితే చూస్తున్నాను. మీరందరూ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఉన్నా కానీ, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ లింక్ అన్నది షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? నాకు కూడా అడిగేవాళ్ళు వదిన, పిన్ని, అక్క ఎలా ఉంది యూట్యూబ్ జర్నీ అని అడిగే వాళ్ళు ఉండారు. నేనైతే మంచిగా ఉంది అని అంటున్నాను. మంచిగా అంటే వీడియోలు తీస్తున్నావు కదా, ఏం నీకు మానిటైజేషన్కి అప్లై చేసుకున్నావా, లేదంటే కానీ గూగుల్ నెట్ పిన్ వచ్చిందా, లేదంటే మనీ ఏమన్నా తీసుకుంటున్నావా అని అడిగేవాళ్ళు, నాకు పర్సనల్గా అడిగేవాళ్ళు చాలామందే ఉన్నారు. కువైట్లో ఉన్నారు, ఇంకా మనకు ఏడింటికాడ కానీ చాలామందే ఉన్నారు. నా రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, చాలామందే అడుగుతున్నారు. ఓకే, నా సపోర్టు నేను ఎంతవరకు ఎదుగుదల అన్నది ఎంత తొందరలో వస్తానన్నది అందరిది మీ సపోర్టే ఉండాలండి. మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అందరినీ చేసినట్టు నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యూస్ ఎక్కడా లేదని నేనైతే కన్నా సంతోషపడుతున్నాను. ఇప్పుడు కూడా మంచి విషయమే కదండి. ఎక్కడనో ఏడు సముద్రాలకు అవతల జరిగే విషయాలు మీకు చెప్పడము. ఇష్టముంటే వెళ్ళొచ్చు, ఇష్టం లేకపోతే నిలిచిపోవచ్చు. అంతకన్నా చేసేది ఏమీ లేదు.
ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా నేను ముందేం అడగలేదండి. కొందరైతే గన ఐదు నెలలకి, నాలుగు నెలలకి నాకు మనీ వచ్చింది, గూగుల్ నుండి పిన్ వచ్చిందంటే నాకైతే గాని హ్యాపీ. ఎందుకంటే మనకు రాలేదని పక్కనోళ్ళకైతే రాకూడదని కోరుకోవాలి కాదు. యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సేమ్ సిచ్యువేషనే ఫేస్ చేస్తారు. సేమ్ టెన్షనే ఉంటుంది. వాళ్ళు ఎన్ని పనులు చేస్తా ఉన్ని, ఇంట్లో ఎంతమంది ఉన్ని, ఎంతమందికి ఎన్ని పనులు చేసినా కానీ వాళ్ళ మైండ్‌లో అన్నది అంటే రన్ అయితూ ఉంటుంది. ఎందుకంటే వీడియో ఎప్పుడు తీయాలి? ఎలాంటి కంటెంట్ తీయాలి? ఏ టైంలో అప్‌లోడ్ చేయాలి? టైం మించి చేస్తే మనకి వీడియోస్ అన్నవి ఎనుకబడిపోతా ఉంటాయి. అది ముందుకు రావాలంటే ఏ టైము అన్నది చాలా మైండ్ అన్నది ఒక తిరుగుతా ఉంటుందనమాట. గిరాగిరా తిరుగుతూ ఉంటుంది. అర్థం చేసుకోండి. నా కోరిక అదేనండి. యూట్యూబ్‌ని స్టార్ట్ చేసిన దానికి యూట్యూబ్ నుంచి నేను డబ్బులు పొందని, పొందకపోని నాకు అనవసరం అండి. నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి. నాలుగు వేలు గంటలు వాచ్ టైమ్ అన్నది ఖచ్చితంగా కావాలి. మీరందరూ సపోర్ట్ అన్నది నాకిస్తే నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతానని నా కోరిక. నేనేం పెద్ద జాబ్ చేస్తున్నాను, నీకేం అంత సంతోషం అని కొందరు అనుకుంటారండి. వారవచోనోళ్ళు, నచ్చని వాళ్ళు అనుకుంటారు. అది వాళ్ళిష్టము. వాళ్ళిష్టం, వాళ్ళ నిర్ణయం, వాళ్ళేమనుకుంటారన్నది నాకంతా అనవసరము. నేను అడుగుతున్నాను. కాకపోతే నాకు సపోర్ట్ చేస్తారని ఒక ధైర్యం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మేము సపోర్ట్ చేసి చాలా స్లో అన్నది ఉండకూడదు. రోజు రోజుటికి అన్నది సబ్స్క్రైబర్లు అన్నది పెరగ పెరగాలి, డౌన్ అవ్వకూడదు. షార్ట్ వీడియోస్కి అయితే చాలా బాగా రీచ్ అవుతున్నాయి, సబ్స్క్రైబర్లు అనేది పెరుగుతున్నారు. కాకపోతే ఆ వాచ్ టైం అన్నది యూట్యూబ్లోకి ఏమి తీసుకోడండి యూట్యూబ్. అది సపరేటు, ఇది సపరేట్ అనమాట. సబ్స్క్రైబర్లు పెరగచ్చినా కానీ వాచ్ టైం అయితే కనుక ఒక నిమిషం కానీ ఒక సెకండ్ కానీ అన్నది దీంట్లోకి తీసుకోరనమాట. ఇది ఇదే, అది అదే. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అన్నది. నా కోరిక నెరవేరుస్తారని నేనైతే ఆశగా ఉన్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.